హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే bhagavathgeetha paarayanamlo మనం 31వ శ్లోకం అయితే చెప్పుకోవాలండి ఈరోజు. కాకపోతే ఇది వరకు మన ఛానల్స్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి, ఆల్ అనే బెల్ ఐకాన్ అయితే ఓకే చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసిన తక్షణం మీకు ఈ నోటిఫికేషన్ అయితే వస్తుంది. తద్వారా మన ఛానల్కి అయితే కనెక్ట్గా ఉంటారు, మీరు కనెక్ట్ అయి ఉంటారు. ఇక శ్లోకంలోకి వెళ్లే ముందు ఇక్కడ కృష్ణార్జునుల ముఖాంతరం మనకి జీవిత పాఠం అయితే ఈ భగవద్గీత నేర్పిస్తుంది. ఇదైతే ముఖ్యంగా అందరూ తెలుసుకోవాలి. మీకు వీలున్నంత ఒక 5-10 మినిట్స్ అయినా మీరు స్పెండ్ చేయండి. ఏ విధంగా? భక్తి మార్గంలో. అది బుక్కే చదవాలని నేను చెప్పట్లేదు, సంకీర్తనాలే వింటారో, మీరు పారాయణమే చేస్తారో, అష్టోత్తరాలే చదువుతారో, గుళ్ళకు వెళ్తారో, లేదా భజనలు చేస్తారో, లేదా ప్రచారం చేస్తారో, లేదా ట్రిప్పులకు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారో, ఇలా ఏ విధంగా అయినా సరే రోజుకి ఇంతకు ముందు అర్ధగంట చెప్పాను. మీరు స్టార్టింగ్ స్టేజ్లో కనుక ఉంటే అట్లీస్ట్ 10 మినిట్స్ అయినా స్పెండ్ చేయండి భక్తి మార్గంలో. ఆటోమేటిక్గా మీకే డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది డే బై డే. దాన్ని రొటీన్గా అలాగే చేసుకుంటూ వెళ్తే మీకే ఆధ్యాత్మికత మార్గం అనేది ఆటోమేటిక్గా మీకు అవగాహన అవుతుంది. ఏదైనా ఒక విషయం గురించి సంగ్రహించే నాలెడ్జ్ని మీరు సంగ్రహించడానికి ఏకాగ్రత అనేది పెరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధ్యాత్మికతని ఎందుకు చూస్ చేసుకోవాలని చెప్తున్నానంటే, మనలో చాలా దెయ్యాలు అనేటివి ఉంటాయి. అంటే దెయ్యాలంటే ఇంకేవో కాదండి, ఈ కోపం, క్రోధం, ఇంకేం చెప్తారు అంటే నెగిటివిటీని మంచిగా నింపుకొని ఉంటారు కదా, అలాంటి వాటిని అన్ని తొలగించవచ్చు ఆధ్యాత్మికతంగా మీరు నడిస్తే. అంటే ఆ మార్గంని మీరు ఎంచుకుంటే గనక ఈ నెగిటివిటీని శాశ్వతంగా మన నుండి దూరం పెట్టచ్చు. ఈ కోపాలని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎదుటివారి విలువలని మీకు ఈజీగా అర్థమవుతాయి, తద్వారా మీ విలువలు కూడా ఇంకొకరికి ఈజీగా అర్థమవుతాయి. ఎలా అంటే ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటప్పుడు మిమ్మల్ని మీరేంటి అనేది తెలుసుకుంటారు, మీరేంటి అనేది తెలుస్తారు, ఇతరులు ఏంటి అనేది తెలుస్తారు, సిచ్యువేషన్స్ ఎలాంటివి అనేది తెలుస్తుంది, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా మాట్లాడాలనేది అవగాహన కూడా మీకు రోజు రోజుకి రావడం అయితే జరుగుతుంది. అది భగవద్గీతే చదవాలని నేను అనట్లేదు, ఆధ్యాత్మిక మార్గంలో ఏదో ఒక విధి నియమాన్ని అయితే మీరు ఎంచుకోవాలి ఖచ్చితంగా.
ఇంకా శ్లోకంలోకి వెళ్దామండి. ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఏ ఎవరి అయితే, మే నా, మతం ఆదేశాలను, ఇదం ఈ, నిత్యం నిత్యకర్మగా, అనుతిష్ఠింతి సక్రమంగా నిర్వహిస్తారో, మానవ.